Welcome to D Y News.
Medak B R S party కార్యాలయంలో రిపబ్లిక్ డే వేడుకలు. జాతీయ జెండాను ఎగురవేసిన మాజీ ఎమ్మెల్యే మరియు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఎం పద్మాదేవేందర్ రెడ్డి. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా బీఆర్ఎస్ మెదక్ జిల్లా పార్టీ కార్యాలయంలో జాతీయ జెండాను ఎగురవేసిన పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఎం పద్మాదేవేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ZP vice chairman Lavanya Reddy, Medak municipal chairman Chandrapal, vice chairman Arella Mallikarjun Goud, market committee chairman Batti Jagapathi, Medak B R S పట్టణ అధ్యక్షుడు గంగాధర్, మెదక్ మండల పార్టీ అధ్యక్షుడు అంజాగౌడ్, హవేలీ ఘన్పూర్ మండల అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్ కృష్ణారెడ్డి, జయరాజ్, ఆర్కే శ్రీనివాస్, బట్టి లలిత, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. పోతనది మురటి గడ్డ రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ. కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప, కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప. గోలుకొండ నవాబుల గొప్ప వెలుగు చార్మినార్. జై తెలంగాణ, జై జై.